Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. యెహోషాపాతు కుమారుడైన యెహోరాము జీవితం బైబిల్లో ఒక హెచ్చరిక లాంటిది. ఒక గొప్ప దైవభక్తి గల తండ్రికి పుట్టి కూడా తప్పుడు నిర్ణయాలు మరియు చెడు సహవాసం వల్ల ఒక రాజు ఎలా పతనమయ్యాడో అతని జీవితమే చెబుతుంది. యెహోషాపాతు అత్యంత భక్తిపరుడే, కానీ అతను చేసిన ఒకే ఒక పొరపాటు తన కుమారుడైన యెహోరాము జీవితాన్ని, దేశ భవిష్యత్తును మార్చేసింది. తండ్రి నీడలో పెరిగిన యెహోరాము సింహాసనం ఎక్కిన తర్వాత ఎందుకు క్రూరుడుగా మారాడు? అతని భయంకరమైన ముగింపు ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం యెహోషాపాతు కుమారుడైన యెహోరాము గురించి అయా మేము తెలుసుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యెహోరాము. యెహోషాపాతు ఇశ్రాయేలు రాజు ఆహాబుతో సంధి చేసుకున్నాడు. ఈ రాజకీయ సంధిలో భాగంగా ఆహాబు మరియు యెజెబెలు కుమార్తె అయిన అతల్యాను తన కుమారుడు యెహోరాముకిచ్చి వివాహం చేశాడు. యెహోరాము జీవితంలో జరిగిన అతిపెద్ద విషాదం ఇదే. యెజెబెలు లాగే అతల్యా కూడా యెహోరామును విగ్రహారాధన వైపు, చెడు మార్గం వైపు నడిపించింది. యెహోషాపాతు మరణించిన తర్వాత యెహోరాం అధికారంలోకి వచ్చాడు. రాజు కాగానే అతను చేసిన మొదటి పని తన ఆరుగురు తమ్ములను మరియు దేశంలోని కొందరు ముఖ్య అధికారులను కత్తితో చంపించడం. తన అధికారం సుస్థిరం చేసుకోవాలని అతను చేసిన ఈ పని దేవుని దృష్టిలో మహాపాపంగా మారింది. యెహోరాము చేసిన ఆకృత్యాలను చూసి ప్రవక్త ఏలియా ఒక ఉత్తరం రాసి పంపాడు. బైబిల్ చరిత్రలో ఏలియా ఒక యూదా రాజుకు ఉత్తరం రాయడం ఇదే మొదటిసారి. ఆ ఉత్తరంలో ఇలా ఉంది: నీవు నీ పితరుల మార్గంలో నడవలేదు, నీ తమ్ములను చంపావు. కాబట్టి దేవుడు నీ ప్రజలను, నీ కుటుంబాన్ని దండిస్తాడు. నీకు కడుపులో భయంకరమైన వ్యాధి వస్తుంది. అది ఎంత తీవ్రమవుతుందంటే నీ ప్రేగులు బయటకు వచ్చేస్తాయి. దేవుని తీర్పు ప్రకారం యెహోరాముపై తిరుగుబాట్లు మొదలయ్యాయి. అప్పటి వరకు లోబడి ఉన్న ఎదోమీయులు తిరుగుబాటు చేశారు. ఫిలిస్తీన్లు, అరబ్బులు యూదాపై దాడి చేసి యెహోరాం భార్యలను, కుమారులను ఎత్తుకుపోయారు. కేవలం అతని చిన్న కుమారుడు అహజ్యా మాత్రమే మిగిలాడు. అతని ఆస్తిపాస్తులన్నీ దోచుకోబడ్డాయి. ఏలియా ప్రవచించినట్లుగానే యెహోరాముకు కడుపులో నయం కాని వ్యాధి వచ్చింది. రెండు సంవత్సరాల పాటు నరకయాతన అనుభవించిన తర్వాత అతని ప్రేగులు బయటికి వచ్చి అతను మరణించాడు. యెహోరాం మరణించినప్పుడు దేశంలో ఎవరూ కన్నీరు కార్చలేదు. బైబిల్లో ఒక మాట చెబుతూ ఉంది, అతడు ఎవరికీ ఇష్టం లేకుండానే చనిపోయాడు అని.
అతన్ని దావీదుపురంలో సమాధి చేశారు, కానీ రాజుల సమాధుల్లో అతనికి చోటు దక్కలేదు. మనం ఎంత గొప్ప కుటుంబంలో పుట్టామన్నది ముఖ్యం కాదు. మనం ఎంచుకునే స్నేహితులు, మన జీవిత భాగస్వామి మనల్ని దేవునికి దగ్గర చేస్తున్నారా లేదా దూరం చేస్తున్నారా అనేదే ముఖ్యం. మరి యెహోరాము యొక్క జీవితం గురించి తెలుసుకున్నారు కదా. మరి అతని జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో కూడా ఇప్పుడు చూద్దాం. ఒక వ్యక్తి ఎంతటి భక్తిగల కుటుంబంలో పుట్టినా తప్పుడు వ్యక్తులతో బంధం ఏర్పరచుకుంటే పతనం తప్పదు. యెహోరాము జీవితాన్ని లోతుగా పరిశీలిస్తే సహవాసం మరియు వివాహం ఒక మనిషి భవిష్యత్తును ఎలా తలకిందులు చేయగలవో స్పష్టంగా అర్థమవుతుంది. యెహోరాము తన తండ్రి యెహోషాపాతు వద్ద దైవభక్తిని చూసి పెరిగాడు. కానీ అతను ఆహాబు కుమార్తెను అతల్యాన్ని వివాహం చేసుకున్న తర్వాత అతని జీవితంలో ప్రభావం చూపే వ్యక్తిగా మారిపోయాడు. దేవుని వాక్యానికి బదులు విగ్రహారాధన వైపు ప్రేరేపించే తన భార్య మాటలకు అతను విలువనిచ్చాడు. వివాహం అనేది కేవలం ఇద్దరు వ్యక్తుల కలయిక కాదు, అది రెండు ఆలోచన ధోరణుల కలయిక. తప్పుడు వ్యక్తిని జీవితంలో ఆహ్వానిస్తే వారు మన పాత విలువలను తుడిచిపెట్టే అవకాశం ఉంది. సహవాసం అనేది ఒక అంటువ్యాధి లాంటిది. ఆహాబు మరియు యెజెబెలు కుటుంబంలో క్రూరత్వం, అధికారం కోసం చంపడం వంటి లక్షణాలు ఉండేవి. అవే లక్షణాలు యెహోరాముకు కూడా అబ్బాయి. తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి తన సొంత తమ్ములను చంపేంత క్రూరుడిగా ఆయన మారిపోయాడు. ఇది ఆయన అత్తమామల ప్రభావమే. మనం ఎవరితో ఎక్కువగా సమయం గడుపుతామో వారి గుణాలు మనకు తెలియకుండానే మనకు వస్తాయి. అందుకే బైబిల్ అంటుంది, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అని. యెహోషాపాతు ఉన్నంతకాలం యూదా దేశం సురక్షితంగా ఉంది. కానీ యెహోరాము తప్పుడు సహవాసంతో విగ్రహారాధన దేశంలోకి ప్రవేశపెట్టడం వల్ల దేవుని రక్షణ కవచం తొలగిపోయింది. అతని కుటుంబం శత్రువుల చేతికి చిక్కింది. అతను అనారోగ్యంతో బాధపడ్డాడు. కేవలం ఒక తప్పుడు వివాహ బంధం వల్ల అతని సంతతి మొత్తం ప్రమాదంలో పడింది. వివాహం మరియు సహవాసం మన వ్యక్తిగత జీవితంపైనే కాదు, మన పిల్లల భవిష్యత్తు మీద, మన ఆత్మీయ ఆశీర్వాదాల మీద కూడా ప్రభావం చూపుతాయి. బైబిల్లో అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు అని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం చెప్తూ ఉంది. దీనిని ఎద్దుల కాడితో పోల్చవచ్చు. రెండు ఎద్దులు సమానంగా లేకపోతే ఒకటి బలమైనది, మరొకటి బలహీనమైనది, లేదా ఒకటి దైవభక్తి ఉన్నది, మరొకటి లేనిది. అవి ఒకే దశలో ప్రయాణించలేవు. యెహోరాము విషయంలో కూడా అదే జరిగింది. అతని భార్య అతని లోకపు వైపు లాగింది. ఫలితంగా అతను దేవుని మార్గం నుండి పక్కకు తప్పుకున్నాడు. సహవాసం మరి వివాహ విషయంలో మనం తీసుకున్న నిర్ణయాలు మనల్ని పరలోకానికి దగ్గరగా ఉన్నా తీసుకెళ్తాయి, లేదా దేవునికి దూరమన్నా చేస్తాయి. యెహోరాము జీవితం మనకి ఇచ్చే గొప్ప సందేశం ఏంటంటే, మనుషుల మెప్పు కోసం లేదా రాజకీయ లోక సంబంధమైన లాభాల కోసం దేవునితో ఉన్న సంబంధాన్ని పణంగా పెట్టకండి. ఇక రెండవదిగా, తండ్రి భక్తి బిడ్డలకు పరలోక రాజ్య ప్రవేశాన్ని గాని దేవుని శిక్ష నుండి రక్షణను గాని గ్యారెంటీ ఇవ్వలేదు. యెహోరాము జీవితంలో మనం చూసే అత్యంత బాధాకరమైన సత్యం ఇదే. యెహోషాపాతు యూదారాజులలో ఒక గొప్ప భక్తుడు. అతను దేవుని మార్గంలో నడిచాడు, దేశం విగ్రహాన్ని పడగొట్టాడు. కానీ అతని కుమారుడైన యెహోరాము మాత్రం దానికి పూర్తి భిన్నంగా తయారాడు. దేవుడు ప్రతి మనిషితో వ్యక్తిగత సంబంధాన్ని కోరుకుంటాడు. తండ్రి ప్రార్థన చేయడం వల్ల కొడుకుకు దేవుని ఆశీర్వాదం లభించవచ్చు. కానీ కొడుకు చేసే పాపాలకు తండ్రి భక్తి ప్రాయశ్చిత్తం కాదు. ఎవరి పాపానికి వారే బాధ్యులు, ఎవరి రక్షణకు వారే భయంతోనూ వణుకుతోనూ సంపాదించుకోవాలని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం అంటుంది. దేవునికి మనవలు ఉండరు, కేవలం కుమారులు కుమార్తెలు మాత్రమే ఉంటారు. అంటే ప్రతి తరం దేవుని సొంతంగా అంగీకరించాలి. యెహోరాముకు తన తండ్రి నుండి సింహాసనం వచ్చింది, ఐశ్వర్యం వచ్చింది, సైన్యం వచ్చింది. కానీ తన తండ్రి హృదయంలో ఉన్న దేవుని పట్ల భయం మాత్రం రాలేదు. ఆత్మీయత అనేది ఒకరుండి ఒకరికి బదిలయ్యే వస్తువు కాదు, అది వ్యక్తిగత అనుభవం ద్వారా రావాలి. తండ్రి దేవుని కోసం ఎంత కష్టపడినా కుమారుడు దేవుని మార్గాన్ని ఎంచుకోకపోతే ఆ భక్తి వ్యర్థమవుతుంది. యెహోరాము తప్పు చేసినప్పుడు ఇతను నా భక్తుడిని యెహోషాపాతు కుమారుడు కదా, ఇతను వదిలేద్దామని దేవుడు అనుకోలేదు. పాపం ఎవరిలో ఉన్నా దేవుడు దానిని ఖండిస్తాడు. యెహోరాం దేవునికి విరోధంగా నడిచినప్పుడు ఏలియా ప్రవక్త ద్వారా దేవుడు తీర్పును ప్రకటించాడు. అతని తండ్రి చేసిన మంచి పనులు అతని ఆ భయంకరమైన వ్యాధి నుండి లేదా శత్రువుల దాడి నుండి కాపాడలేకపోయాయి. యెహోషాపాతు భక్తుడే, కానీ ఆయన తన కుమారుడు కోసం తప్పుడు సంబంధాన్ని ఎంచుకున్నాడు. తల్లిదండ్రుల భక్తి ఎంత ఉన్నా వారు చేసే తప్పుడు నిర్ణయాలు బిడ్డల ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తాయి. యెహోషాపాతు చేసిన పొరపాటు వల్ల యెహోరాము దేవునికి దూరమయ్యాడు. యెహెజ్కేలు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, పాపం చేయువాడే మరణించును, తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు భరింపడు, కుమారుని దోష శిక్షను తండ్రి భరింపడు. గుర్తుంచుకోండి, మనం దేవునితో గడిపే సమయం, మనం చూపే భక్తి మన సొంతం. మన పూర్వీకులు భక్తులని మనం అతిశయపడకూడదు. యెహోరాం తన తండ్రి వేసిన భక్తి పునాదిని ఉపయోగించుకోలేకపోయాడు. ఫలితంగా శాపానికి గురయ్యాడు. తల్లిదండ్రులుగా మనం బిడ్డలకు ఆస్తిపాస్తులు ఇవ్వడం కంటే దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పరచుకోవడం, నేర్పించటం ఎంత ముఖ్యమో యెహోరాము జీవితం నిరూపిస్తుంది. విన్నారు కదండి యెహోరాము జీవితం ద్వారా నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు. నిజంగా ఈరోజు పెళ్లి సంబంధాలు చేస్తున్నటువంటి వారు ఎవరైనా కావచ్చు, సంబంధాలు ఎలాంటివి చూస్తున్నారు? తమతో పాటు సరితూగే వాళ్ళని చూస్తున్నారు కానీ విశ్వాసాలను చూస్తున్నారా? సంగమా ఆలోచించండి. యెహోషాపాతు రాజు చేసిన పొరపాట్లు మీరెన్నడూ చేయకూడదని దేవుడి దినం మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం సరి చేసుకుందాం.
మన బిడ్డలకు మంచి భవిష్యత్తును అందిద్దాం. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఒక వ్యక్తి ఎంతటి భక్తిగల కుటుంబంలో పుట్టినా తప్పుడు వ్యక్తులతో బంధం ఏర్పరచుకుంటే పతనం తప్పదని యెహోరాము జీవితం ద్వారా ప్రభా మాకు నేర్పించారు. అతని సహవాసం మరియు వివాహం అతని భవిష్యత్తును ఎలా తలకిందులు చేసిందో మాకు అర్థమైంది. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా, యెహోరాము ఎంత భక్తుడైనా కుమారుడైనప్పటికీ అయ్యా తండ్రినైనా మరి తను చేసుకున్న భార్య ఏంటి అతల్యా వల్ల ఎంత నష్టపోయాడో మాకు నేర్పించారు. కాబట్టి అయ్యా తండ్రి, ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా సరే వారి పిల్లలకు ప్రభా తండ్రి ఒకవేళ సంబంధాలు చూస్తున్నప్పుడు విశ్వాసం కాకుండా అవిశ్వాసం చూస్తూ తండ్రి హోదాలు చూస్తున్నట్లయితే వారు తమ తప్పులు తెలుసుకున్నట్టుకు కృప చూపించి సరైన బంధాన్ని కొనసాగించని కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి, ఇదిగో మా నాన్న మంచి భక్తిపరుడు, ఆ భక్తి నాకు సరిపోతుందని అనుకుని పిల్లలు ప్రభా పొరపాట్లు చేయకుండా సరైన మార్గంలో నడవటానికి వారికి కృప దయచేయమని అడుగుచున్నాం. జ్ఞానం కలిగి నడవటానికి నీ కృప దయచేయండి. యెహోరాము జీవితాన్ని మా ముందు పెట్టి అయా తండ్రి మేము ఏ రీతిగా జీవించాలో జీవించకూడదో పెట్టారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మేమునైనా సరైన మార్గముని ఎన్నుకొని నువ్వు చూపిన మార్గం నడవడానికి నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. ఈ విన్నపాలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.